మిత్రులారా, మన వేదాలు మనకు నేర్పిందేంటంటే సమానో మంత్రః సమితి సమాని సమానం మనః సహచిత్రం యేషాం. అంటే మన ఆలోచనలు ఏకం కావాలి. అలాగే మన మనసులు ఒకదాన్నొకటి కలవాలి. మన సంకల్పాలు కూడా ఏకం కావాలి. మానవీయ ఐక్యత అనే ఈ భావనే మా ఆధ్యాత్మికతకు మూలభావనగా ఉంది. మన ఆలయాలు ఈ విద్యలకు అలాగే ఈ సంకల్పాలకు కేంద్రంగా ఉన్నాయి. ఈ ఆలయాల్లో మనం ఒకే స్వరంతో ఘోషిస్తున్నాం. జీవుల్లో సద్భావననేది ఉండాలని, లోక కళ్యాణం జరగాలని. ఆలయాల్లో ఏ వేద శ్లోకాలను పఠిస్తారో అవి మనకు నేర్పించేది వసుధైవ కుటుంబం అని. అంటే మొత్తం భూమంతా మన కుటుంబం. ఆ ఆలోచనతోనే ఈరోజు భారతదేశం ప్రపంచ శాంతి అనే తన మిషన్ కోసం ప్రయత్నిస్తోంది. భారతదేశ అధ్యక్షతన ఈసారి జీ ట్వంటీ దేశాలు one earth, one family, one future అనే సంకల్పాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తాయి. మా ఈ ప్రయత్నమే one sun, one world, one grid లాంటి ప్రచారానికి దిశానిర్దేశం చేస్తున్నాయి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ భావనతో భారతదేశం వన్ ఎర్త్, వన్ హెల్త్ అనే మిషన్ మీద కూడా పనిచేస్తోంది. మన సంస్కృతి, మన విశ్వాసం, మన లోక కళ్యాణం అనే ఈ సంకల్పానికి ధైర్యాన్నిస్తున్నాయి. భారతదేశం ఆ దిశగా అందరితో కలిసి అందరి అభివృద్ధికి, అందరి నమ్మకంతో, అందరి కృషితో అనే మంత్రంపై పనిచేస్తోంది.